నమస్తే సార్. సార్ నమస్తే సార్, మాది గుడివాడ నియోజకవర్గం నందివాడ మండ
ఎవరని?
న- నందివాడ మండలం ఇల
నందివాడ మండలం.
ఎవరు?
ఇలపర గ్రామం, ఇలపర పంచాయతీ, ఎల్లనపురం గ్రామం సార్ మాది.
ఎలపరు. ఎలా? ఓకే,
సార్ మీరు
ఎల్లనపురం చాలాసార్లు వచ్చాం
అవును సార్, నా పేరు దానిటి పెద్దరాజు సార్.
అన్న. వస్తే అండి.
సార్ నా- ఆ, మీరు ఆక్వా రంగ ఆక్వా రైతులకు ఏ విధంగా సహాయపడాలనుకుంటున్నారు సార్? గత ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు సార్ ఆక్వా రైతులకి చాలా చేయూతనిచ్చి ఆ, అన్ని విధాలు ఆదుకున్నారు. ఇప్పుడున్న పై ఈ ప్రభుత్వంలో ఈ ఈ పైశాచిక పాలన, ఈ రాక్షస రాజ్యంలో ఈ సత్యం అనుకూలమైన ఈ దరిద్రుడు ఆక్వా రంగాన్ని సర్వనాశనం చేశాడు సార్. ఇప్పుడు రానున్న టైంలో మీరు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీరు
ఒకప్పుడు మీ మీ మొన్నటిదాకా మీ మీ మండలం
సార్
రిచెస్ట్ మండలం అండి అది, బేసిక్గా నందివాడ మండలం కదా.
అవును సార్, అవును సార్,
ఇన్కమ్ వైజ్ టాప్ టూలోనే ఉంది.
అవును సార్. ఇప్పుడు ఇప్పుడు ఆ మండలానికి అసలు కూడా ఒక రోడ్డు సభ స- స- సదుపాయం కానీ, ఒక ఆక్వా ఏ ఏ అన్ని విధాలు ఇప్పుడు ఆ మండలం రిచ్ పూరు పూరైపోయింది సార్. ఒకప్పుడు రిచ్ ఇప్పుడు పూరైపోయింది సార్. అట్లాంటి దుస్థితికి తీసుకొచ్చాడు సార్ ఈ కొడాలి నాని, ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు యా- ఇప్పుడు ఆక్వా రైతులకు మీరు ఏ విధంగా సహాయపడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు
చంద్రబాబు గారు ఆల్రెడీ ప్రణా ప్రణాళిక చెప్పారండి.
అవును
ఆక్వా రంగం కుదేలైపోతే మనకి చాలా ప్రాబ్లంలు పడిపోతాం.
అవును
మనకి మనకి ఆక్వా రంగం కూడా పెద్ద ఇన్కమ్ జనరేటర్ మనకి ఇప్పుడు ఇప్పుడు మా దీంట్లో ఆంధ్రప్రదేశ్లో.
అవును
సో దానికి కరెంట్ ఛార్జీలు కానీ వీటి మీద కానీ చాలా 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 రకాలుగా వర్క్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇంకా ఆక్వా రైతులతో కూడా మాట్లాడుతూ కూర్చున్నాం. ఇక్కడ గుడివాడ కూడా నేను నేను అడిగింది ఏంటంటే ఏదైనా సాఫ్ట్వేర్ ఉండే లేదు ఆక్వాలో ఉండే మాకు ఏదో ఒకటి ప్రాజెక్ట్ అని చెప్పి అడిగాను ఆయన్ని దాంట్లోకి. సో ఆయన ఏం చేస్తారనే దాని మీద ప్రణా మనం మనం ముందుకెళ్దాం అనిపిస్తుంది.
Okay, thank
అంటే సమగ్ర ప్రణాళిక రూపొందించేటప్పుడు నేను వెళ్ళి కూర్చుంటాను రోజు. ఆయన నక్షత్రం కంటే రోజు పొద్దున్న తెల్లారుజామున వెళ్ళి అక్కడ కూర్చుని పని చేయించుకొస్తాను ఆయనతో.
thank you sir, thank you.
Thank you.
Thank you అండి.